Nellore Ramjinagar Y S R Congress party Nellore నగర నియోజకవర్గం కార్యాలయంలో కనుమ పండుగ సంబరాలు సందడిగా సాగాయి. ఈ సందర్భంగా మహిళలు చేసిన కోలాట నృత్యాలను Y C P city incharge and M L C Parvathareddy Chandrasekhar Reddy తిలకించి పార్టీ నాయకులు మిత్రులతో కలిసి సందడిగా గడిపారు. అనంతరం డూడు బసవన్నలు చేసిన విన్యాసాలతో సరికొత్త పండుగ శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా బసవన్నలను చంద్రశేఖర్ రెడ్డి ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని వాటికి పండ్లను తినిపించి సందడిగా గడిపారు. కార్యక్రమంలోని వైసీపీ జిల్లా యువజన అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
నాలుగు ఎద్దులు ఎప్పుడు చూసిన సార్ అన్నారు. పక్కన వాళ్ళ కానీ ఉండేది. మా అమ్మగారు కూడా మాకంటే సార్ ఎక్కడికైనా డ్యూటీ పోతే ఆ ప్రాంతం ఏదైనా జరిగినా కూడా ఎవరు కూడా జరగదు కాబట్టి ఆ తల్లి ఆ సొంత కొడుకులు బిడ్డలు సంవత్సరం మీ కుటుంబం లక్ష్యంగా ఉండి మీ రాజకీయం చల్లగా ఉండి వచ్చే ఏడాదిలో వచ్చే సంవత్సరంలో నన్ను పొరపాటు కాకూడదు స్వామి, నేను కోలం చేస్తున్నాను, మోకాలు వంచాను. ప్రమాణానికి పింఛన్లు ఇప్పించి కళాకారులకు జీతాలు కట్టించి ప్రభా కలెక్ట్మెంట్తో ఎడమ చేయి కుడి చేయి చూపించిన శివాన్ని చూడలా ఎడమ చేయి కావచ్చు. శివయ్య గారికి దేవుడు నమస్కారం చేస్తాను స్వామి, మాకు రాజ్యం కాపాడు అని మోకాళ్ళు వంచి నడుము వంచి దేవుడికి ఈ మందులు కోటిల మందులు నూట మందులు సరసారు నాగార్జున సారు అలా పది మంది ఉండరు. గతసారి గారికి పోయి గతసారి మీ రెండు చూడాలి మీ తక్కువ అనుకుంటే మీరు ఎవరు?
అదిగో ఆ సారే.
ఆ పెద్ద ఆయన కాదనుకున్న శివయ్య
ఆయనే ఆయనే ఆయనే.
ఆయననా? ఇటువంటి మహానుభావులు పేదవాళ్ళు పెళ్లి చేసి అన్నసత్రాలు పెట్టించి ఎన్నో చేసి చేసిన రాదుండేది. అందరికి వస్తే మనకు రాలేదు. భగవంతుడికి ఎవరు చేసినా కూడా చల్లగుండే పండుకొని ఎత్తుకుంటూ సాగు పోయేవాడు బస్సు వేసుడు మాట్లాడుతున్నావు, నోరు నోరు మాట్లాడుతూ నోరు నోరు తలకాయ మొదలు మాట్లాడుతున్నావు. బస్సు కుర్చీ రాజకీయం చేయాలి.
ఏది పేదలు ధర్మం చేసే చెయ్యి.
కాబట్టి పొలాలు పాడు వాడు వాళ్ళ చక్కని మనవడు వచ్చేట్టుగా దగ్గరకు వచ్చి ఏంది తాత నాకు జీపు కొని పెడతావా, లేకపోతే నాకు బ్రహ్మాండంగా ఒక బస్సు కొని పెడతావా, బ్రహ్మాండంగా నీకు బ్రహ్మాండంగా ఒక కూలి పెద్ద డాబా ఒక పది లక్షలు ఇరవై. ఈ బసవ ఏం చేశాడు, పది సంవత్సరాల నుంచి ఈ ఊరి మీద నెల్లూరు జిల్లా మీద ఒంగోలు జిల్లా పెట్టి నెల్లూరు జిల్లాలో బతుకుతున్నాం. కలెక్టర్.